Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆగస్టు మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు మంత్రి కొడుకు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏ మిత్రుడి కొరకైనా ఇలా శ్రమపడుతున్న పక్షంలో కొంచెం హెచ్చరికగా ఉండు. ఏమంటే మనుషుల స్వార్థానికి మైత్రి అడ్డం రాదు. ఇందుకు నిదర్శనంగా నీకు మహేంద్ర మహారాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మహేంద్రుడు అనే రాజు మహంతిపురాన్ని పరిపాలించేవాడు. ఆయన మంత్రి వీరభూపతి. వారిద్దరూ కేవలము రాజు మంత్రిలాగా కాక ఆప్తమిత్రుల్లాగా ఉంటూ ఒకరికొకరు అండగా ఉంటుండేవారు. కొంతకాలం పాటు ఇద్దరికి సంతానం కలగలేదు. ఇంతలో ఒకనాడు రాజుకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఎవరో ముని కనిపించి, మీ నగరానికి దక్షిణంగా ఉన్న అరణ్యంలో సంతాన వృక్షం ఉన్నది. నువ్వు స్వయంగా వెళ్ళి దాని పండు తెచ్చి నీ భార్యకిచ్చినట్టయితే ఆమెకు కొడుకు పుడతాడు అని చెప్పి మాయమయ్యాడు. రాజు వెంటనే నిద్రలేచి తిరిగి నిద్రపోలేకపోయాడు. ఈ కలలో ఆయనకు చాలా గురి కుదిరింది. తెల్లవారుతూనే ఆయన కాలకృత్యాలు తీర్చుకుని దక్షిణాన ఉన్న అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టు కింద ఒక విగ్రహం కనిపించింది. కలలో తనకు కనిపించిన మునిని పోలి ఉంది. ఆ చెట్టున రెండే రెండు పళ్ళున్నాయి. వాటిని చూడగానే రాజుకు తనకు ఇద్దరు కొడుకులు కలిగితే బాగుండును అనిపించింది. కానీ అంతలోనే మంత్రికి కూడా పిల్లలు లేరన్నది గుర్తుకు వచ్చింది. నాకు ఇద్దరు కొడుకులు కలిగితే వాళ్ళు రాజ్యం కోసం కీచులాడుకోవచ్చు. అంతకన్నా నాతో పాటే మంత్రికి కూడా ఒక కొడుకుంటే వాళ్ళిద్దరూ మాలాగా రాజు మంత్రిగా ఉండి చక్కగా రాజ్యపాలన చేస్తారు అనుకున్నాడు రాజు. ఆయన చెట్టున ఉన్న రెండు పళ్ళు కోసి తెచ్చి ఒకటి తన భార్యకిచ్చి రెండవది మంత్రికిచ్చి అతని భార్యకివ్వమన్నాడు. రాజు భార్య మంత్రి భార్య గర్భవతులై ఒకే సమయానికి ఇద్దరు కొడుకులను కన్నారు. రాజు కొడుక్కు విజయుడు అని, మంత్రి కొడుక్కు విమలుడు అని పేర్లు పెట్టారు. ఆస్థాన జ్యోతిష్కుడు మంత్రితో రహస్యంగా, నీ కొడుకు రాజ్యం ఏలుతాడు, కుర్రవాడి జాతకం చాలా గొప్పది అన్నాడు. కానీ మంత్రి ఆ మాటలు ఎంత మాత్రమూ నమ్మలేదు. విద్య నేర్చుకునే వయసు రాగానే కుమారులిద్దరినీ ఒకే గురువు వద్ద పెట్టారు. విద్యాభ్యాసంలో ఇద్దరు గట్టివాళ్లే అయినా రాజు కొడుకైన విజయుడు కన్నా మంత్రి కొడుకైన విమలుడు ప్రతి విద్యలోనూ ఎక్కువగా రాణిస్తూ వచ్చాడు. అది చూసి విజయుడు ఈర్ష్యపడక విమలుణ్ణి చూసి మరింత గర్వపడేవాడు. రాజుకు మంత్రికి ఎలాంటి స్నేహభావం ఉన్నదో వారి బిడ్డల మధ్య కూడా అలాంటి స్నేహభావమే ఉన్నది.
వారి విద్యాభ్యాసం పూర్తి కావస్తూ ఉండగా రాజు చనిపోతూ రాజ్య భారాన్ని మంత్రికి అప్పగించాడు. విద్యలు పూర్తి చేసి కుమారులిద్దరూ తిరిగి వచ్చారు. విజయుడికింకా యుక్త వయస్సు రాలేదు. అందుచేత మంత్రి కుమారులను ఇద్దరినీ ఒక ఏడాది పాటు దేశ సంచారం చేసి రమ్మని, అటు తరువాత విజయుడికి రాజ్యాభిషేకం చేస్తానని అన్నాడు. అలా అన్నాడే కాని మంత్రి మనసులో ఉన్న ఆలోచన వేరు. విజయుడి కన్నా తన కొడుకు అన్ని విధాలా సమర్థుడు. అదీకాక తన కొడుక్కు రాజ్యం ఏలే యోగం ఉన్నదని ఆస్థాన జ్యోతిష్కుడు ఈనాడో చెప్పాడు. విమలుడు తన కడుపును పుట్టిన కారణంగానే కదా మంత్రి కాబోతున్నాడు. విజయుణ్ణి చంపించేస్తే విమలుణ్ణి రాజుని చేసే అధికారం తనకున్నది. ఈ ఆలోచనతో మంత్రి విజయుణ్ణి హత్య చేయడానికి ఇద్దరు భటులను నియమించాడు. విజయుడు విమలుడు దేశయాత్రకని బయలుదేరగానే మంత్రి ఏర్పాటు చేసిన భటులు వారి వెనుకగా బయలుదేరారు. ఏ క్షణంలో విజయుడు ఒంటరిగా దొరికినా వెంటనే అతన్ని చంపమని మంత్రి ఆ భటులకు చెప్పాడు. వాళ్ళు పది రోజుల పాటు విజయుణ్ణి విమలుణ్ణి అతి రహస్యంగా అనుసరిస్తూ వెళ్లారు. తరువాత వాళ్ళు ఒక అరణ్యం ప్రవేశించారు. విజయుడు ఒక చెట్టు క్రింద కూర్చుని దగ్గరలో ఎక్కడన్నా నీరున్నదేమో చూడమని విమలుణ్ణి పంపించాడు. విమలుడు చెట్లు చాటున కనుమరుగు కాగానే మంత్రి పంపిన భటులలో ఒకడు కత్తి దూసి విజయుడి పైన పడ్డాడు. విజయుడు కత్తి తీసి ఆత్మరక్షణ చేసుకోసాగాడు. ఈ అలికిడి విని విమలుడు వెనక్కి తిరిగి వచ్చి ఆ భటుణ్ణి అవలీలగా నిరాయుధుణ్ణి చేశాడు. భటుడు విమలుడి కాళ్లపైన పడి తనను చంపవద్దని, తాను మంత్రిగారి ఆజ్ఞను పరిపాలించడం తప్ప చేసిన నేరం ఏమీ లేదని అన్నాడు. విమలుడికి తల తీసేసినట్టయింది. అతను విజయుడు ముఖం చూడలేకపోయాడు. రాజకుమారుడు అతన్ని ఓదార్చుతూ, నువ్వేమీ బాధపడకు, గొప్ప వాళ్లకు కూడా ఒక్కొక్కసారి దుర్బుద్ధి కలుగుతుంది, ఇంత మాత్రాన మన స్నేహానికేమీ మచ్చరాదు అని అన్నాడు. ఇక వాళ్ళు దేశ పర్యటన మానుకొని ఇంటికి ప్రయాణమయ్యారు. ఈ లోపునే మంత్రి పంపిన రెండో భటుడు నగరం చేరి మంత్రితో జరిగిందంతా చెప్పాడు. మంత్రి కంగారు పడి రాజ్యం వదిలిపెట్టి పారిపోయే ప్రయత్నంలో ఉండగా విజయుడు విమలుడు తిరిగి రానే వచ్చారు. మంత్రి ఏమీ ఎరగనట్టే రాజకుమారుడికి స్వాగతం చెప్పి సాధ్యమైనంత త్వరగా అతని పట్టాభిషేకానికి ముహూర్తం పెట్టిస్తానన్నాడు. నాకు రాజ్యాభిషేకం చేసే ముందు రాజ్యాన్ని రెండు భాగాలు చేసి ఒక దానికి నన్ను, రెండో దానికి విమలుణ్ణి రాజుగా అభిషేకించండి, ఇది నా కోరిక అన్నాడు విజయుడు. మంత్రి మారు చెప్పక అతను కోరిన ప్రకారమే చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. తనను చంపించడానికి ప్రయత్నించిన మంత్రి మీద రాజకుమారుడు ఎందుకు పగ తీర్చుకోలేదు? అతను తన అర్ధరాజ్యాన్ని మంత్రి కొడుకుకు ఎందుకు ధారపోశాడు? మంత్రి తనను చంపటానికి మళ్ళీ ప్రయత్నిస్తాడనా? మంత్రి కొడుకు అర్ధరాజ్యం ఇచ్చినందువల్ల తనకు అలాంటి ప్రమాదం తప్పుతుందా? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు రాజకుమారుడు తనకు మంత్రి కుమారుడికి గల స్నేహాన్ని చాలా ముఖ్యంగా భావించాడు అన్నది స్పష్టం. మంత్రి రాజకుమారుణ్ణి చంపించాలని యత్నించినట్టు తెలియగానే మంత్రి కుమారుడు రాజకుమారుడి కేసి చూడలేకపోయాడు. అలాంటప్పుడు మంత్రిని రాజద్రోహి అని చంపిస్తే రాజకుమారుడికి మంత్రి కుమారుడికి మధ్య ఉండిన స్నేహం దెబ్బతినక తప్పదు. పోతే మైత్రికి సమాన హోదా తోడుగా ఉండాలన్నది కూడా రాజకుమారుడు తెలుసుకున్నాడు. తన తండ్రి మంత్రి ఎంతో స్నేహంగా ఉండేవారు. కానీ వారి మధ్య సమత్వం లేకపోయింది. ఒకరు రాజు, మరొకరు మంత్రి. రేపు రాజకుమారుడికి మంత్రి కుమారుడికి మధ్య ఇలాంటి అసమత్వమే ఏర్పడితే వారి మైత్రి శాశ్వతంగా నిలవదు. అది గ్రహించే రాజకుమారుడు తన మిత్రుడైన మంత్రి కుమారుడికి అర్ధరాజ్యం ఇచ్చి తన స్నేహానికి బలమైన పునాది కలిగించాడు అని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? ఫ్రెండ్స్, కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. అండ్ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మంచి మంచి కథలు నేను మీకు చదివి వినిపిస్తానండి. And thank you.